Hi friends, welcome to our channel Varam family vlogs in Gujarat. నేను చెప్పాను కదండి మా ఆపోజిట్ హౌస్లో గుజరాతీ మ్యారేజ్ ఒకటి ఉందని. ఆ మ్యారేజ్కి మేము లంచ్కి వెళ్ళేటప్పుడు తీసిన వీడియో అండి. మీకు కూడా షేర్ చేద్దామని చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. గుజరాతీ వాళ్ళ మ్యారేజ్లో ఏమేం పెట్టారు, ఫుడ్ ఐటమ్స్ ఏంటి, వాళ్ళ కల్చర్ ఏంటి, నాకు తెలిసినంత వరకు కొంత ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను, ఒకసారి చూడండి. మ్యారేజ్ ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్లో అయితే ఇలా వాళ్ళ ఫ్యామిలీ పిక్స్తో పెట్టారండి. ఇది నాకు చాలా బాగా అనిపించింది. మన వైపు ఏంటంటే మ్యారేజెస్కి ఓన్లీ పెళ్లి కొడుకుది పెళ్లి కూతురిది ఫొటోస్ పెడతారు, కానీ ఇక్కడ అలా కాదు, వాళ్ళ ఫ్యామిలీ పిక్స్ పెట్టారండి. చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఫంక్షన్ హాల్ ఎంట్రన్స్కి ఇలా ఎంటర్ అవుతుంటే గణపయ్య ఫోటో ఉందండి స్టార్టింగ్లో, చాలా బాగా అనిపించింది. నెక్స్ట్ ఈ ఫంక్షన్ హాల్ అనేది చాలా పెద్దదండి. ఇది మా హౌసెస్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇదేం లాంగ్ డిస్టెన్స్ కాదు, మా హౌసెస్ ఆపోజిట్లోనే ఉంటుంది. ఒకసారి మీకు పైకి వెళ్ళి చూపిస్తాను రండి. పైన మ్యారేజ్ అవుతుందండి, కిందన ఫుడ్ అండి. పైన మ్యారేజ్ అవుతుంది కదా, ఒకసారి చూపిస్తాను రండి. ఫంక్షన్ హాలు పైన కూడా చాలా పెద్దది ఉంటుందండి. ఇక్కడ పైన అనేది మ్యారేజ్ అవుతుంది. యాక్చువల్గా మన వైపు మ్యారేజెస్ ఏంటంటే మార్నింగ్ కానీ ఎర్లీ మార్నింగ్ కానీ లేకపోతే నైట్లో కానీ మిడ్ నైట్లో కానీ అలా జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ యాక్చువల్గా ఈ గుజరాతీ వాళ్ళ మ్యారేజ్ ఏంటంటే ఎప్పుడూ కూడా మార్నింగే జరుగుతుందంట అండి. వీళ్ళకి మనలాగా నైట్ డిన్నర్స్ అలా ఏం ఉండదండి. వీళ్ళకి మార్నింగ్ మ్యారేజ్ అయిన తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ పెట్టేస్తారంట. ఇదే అండి. మరి నైట్ డిన్నర్స్ అవి ఏం ఉండదండి. ఒకసారి చూడండి, కిందకి వెళ్ళి లంచ్ ఏమేమి పెట్టారో కూడా చూపిస్తాను. ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ పెట్టారండి. Different different food items, different different stalls పెట్టారు. ఒకటి ఇటాలియన్ స్టాల్ అని పెట్టారు కదా. ఈ ఇటాలియన్ దాంట్లో ఏమేమి ఉన్నాయంటే cheese pasta, next garlic bread pizza, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి ఫుడ్ ఐటమ్స్. నెక్స్ట్ ఇటాలియన్ తర్వాత చైనీస్ పెట్టారండి. చైనీస్లో ఏమేమి ఉన్నాయంటే చైనీస్ స్టాల్లో నూడిల్స్ ఉన్నాయి, మంచూరియా ఉంది, ఇంకా వేరే వేరే డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయండి. ఓకే, న్యూడిల్స్ అవి చాలా బాగానే ఉన్నాయండి. వెజ్ అయినా కూడా బాగుంది. యాక్చువల్గా మన వైపు కూడా మ్యారేజెస్కి వెజే పెడతారు కదా. ఇక్కడ ఏంటంటే మ్యారేజెస్ అనే కాదు, దేనికైనా కూడా ఇక్కడ వెజ్జే అండి. ఇక్కడ గుజరాత్లో ఎక్కువ వెజ్ ప్రిఫర్ చేస్తారండి. ఇక్కడ నాన్ వెజిటేరియన్స్ అనేవాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. యాక్చువల్గా మేము ఉంటున్న కమ్యూనిటీలో అయితే అసలు అందరూ కూడా కంప్లీట్ వెజిటేరియన్సే అండి. ఇక్కడ చూసారంటే డోక్లా అండి, ఇది గుజరాతీ స్పెషల్ ఐటమ్ అనమాట డోక్లా అనేది. ఇక్కడ గుజరాత్లో ఎక్కువ అందరికి ఇష్టమైన ఫేవరెట్ ఫుడ్ ఏంటంటే ఆ డోక్లా ఒకటి అండి. అందులో నెక్స్ట్ డోక్లా ఇంకా మిగతా ఐటమ్స్ కూడా పెట్టారండి. డోక్లా తర్వాత నెక్స్ట్ స్టాల్ ఏమొచ్చి స్వీట్ స్టాల్ పెట్టారండి. స్వీట్ స్టాల్లో డిఫరెంట్గా 3 ఐటమ్స్ పెట్టారు, 3-4 ఐటమ్స్ స్వీట్స్ పెట్టారు.
చాలా బాగా అనిపించిందండి. డిఫరెంట్ ఐటమ్స్ నేను ఇంతవరకు టేస్ట్ చేయలేదు, అవి ఇక్కడే ఫస్ట్ టైం టేస్ట్ చేయడం. డిఫరెంట్గా అనిపించింది. ఒకటి డ్రై ఫ్రూట్తో పెట్టారు, అది ఓకే, అది నార్మల్గానే అనిపించింది. కానీ డిఫరెంట్గా ఒక 3 ఐటమ్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. నెక్స్ట్ ఏంటంటే నెక్స్ట్ స్టాల్లో రెస్టారెంట్ అని పెట్టారు కదా, ఈ రెస్టారెంట్లో ఏమేమి పెట్టారంటే పన్నీర్ ఒకటి పెట్టారు, అండ్ ఒకటి మిక్స్డ్ వెజ్ కర్రీ అని చెప్పేసి వెజ్ ఆచారి అని పెట్టారు కదా, అది కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ నాకు అన్నిటికన్నా ఫేవరెట్గా ఇది నచ్చిందండి, కాజుతో చేసింది, చాలా బాగా అనిపించింది. కాజు అండ్ కొరేలా అనమాట, అంటే కాకరకాయ కాజు కలిపి పెట్టారు, చాలా బాగుంది ఆ కర్రీ కూడా. నెక్స్ట్ రోటీస్ ఉన్నాయండి, ఎవరికి ఏ రోటీ కావాలంటే అది తీసుకోవచ్చు. అంటే ప్లెయిన్ రోటీస్ ఉన్నాయి, తందూరి ఉంది, అండ్ నాన్ కూడా ఉందండి, పుల్కా కూడా ఉంది. ఎవరికైనా వస్తే అవి చూస్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ రైస్ ఐటమ్స్ కూడా 2 పెట్టారు. రైస్ ఐటమ్స్ ఏంటంటే పెట్టారంటే ప్లెయిన్ రైస్ ఒకటి పెట్టారు, జీరా రైస్ ఒకటి పెట్టారు. నెక్స్ట్ ఈ రైస్ తర్వాత ఇక్కడ గుజరాత్లో ఫేమస్ ఏంటి అంటే, ఒక ఫేమస్ విషయం ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా వీళ్ళు సాస్ అండి, సాస్ అంటే మజ్జిగ, మజ్జిగ కంపల్సరీగా వీళ్ళు ఫుడ్తో తీసుకుంటారండి, కంపల్సరీగా మజ్జిగ పెడతారు, అది కూడా పెట్టారు. నెక్స్ట్ ఐస్ క్రీమ్ పెట్టారు. నెక్స్ట్ ఇంకేంటది ఫ్రూట్ సలాడ్స్ అవి కూడా పెట్టారండి. నచ్చిన ఫ్రూట్స్ మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ పాన్ ఒకటి పెట్టారండి, చాలా బాగా అనిపించింది నాకైతే. ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగా అనిపించింది. మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.